రైట్. ఈమె taslima, ఈమె మన మంత్రివర్యులు seethakka. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి మహిళ ఎవరన్నా ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో అంటే seethakka అని చెప్పొచ్చు. రేవంత్ రెడ్డి తర్వాత మరో రేవంత్ రెడ్డే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఫాలోయింగ్ seethakkaకు అట్లుంటుంది. కానీ ఆ seethakka గీమతోటి దోస్తీ చేయడం అనేది నిజంగా కొంచెం చర్చనీయాంశంగా మారింది. గతంలో చూసుకుంటే seethakka పిఏ కూడా ఈ ఇసుక దందాకు సంబంధించి ఇన్వాల్వ్ అయ్యిండు అని చెప్పేసి కొన్ని వార్తలు చక్కర్లు కొట్టి, సో వాస్తవానికి ఆయన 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 ఈ seethakka కన్సర్న్లో ఉన్నాడా లేడా అన్నది ఒక ప్రశ్న అయితే, ఇంకో ప్రశ్న ఏమైతుంది, taslima వెనకాల seethakka ఉన్నదా అన్నది ఇంకో ప్రశ్న. సో ఈ రెండు ప్రశ్నలకు సమాధానం మనము ఇవాళ చెప్పుకుందాం. seethakkaకు అవసరం లేదు అని నేను అంటా. ఎందుకు అని అంటే ఒక మంత్రిగా వ్యవహరిస్తూ ఉంది, గతంలో ఆమె కూడా పనులు చేస్తూ ఉంది. ఆమె చేసేటటువంటి పనులు కావచ్చు, లేకపోతే ఆ చెద్దర్ల డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, లేకపోతే ఆయా నియోజకవర్గాల్లో నడుచుకుంటూ పోవడం కావచ్చు, నీళ్ళల్లో నడుచుకుంటూ పోవడం కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ ములుగు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే అణగారిన కుటుంబాలు ఉంటాయో నిరుపేద కుటుంబాలకు ఆమె ఎప్పటికప్పుడు సాయం చేస్తూ ఉంది. సో అవి తీసి ఫోటోలు పెట్టడం వల్ల సోషల్ మీడియాలో వ్యతిరేకులు కావచ్చు, సరే ఫాలోవర్స్ ఉన్నప్పుడు వ్యతిరేకులు కూడా ఉంటారు కదా, ఫాలోవర్స్ ఉన్నారు అది వేరే అంశం అయితే, మరి వ్యతిరేకంగా seethakka అసలు నిజం ఇది కాదు, అసలు నిజ స్వరూపం ఇది కాదు అని చెప్పేసి కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. seethakka అసలు రూపం ఇది, మొన్ననేమో వాళ్ళ పిఏ దొరికింది, వాళ్ళనేమో వాళ్ళ ఫ్రెండ్ దొరికింది, సో seethakka అనేది అంతా నడిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఫోటోలు పెట్టడం జరుగుతూ ఉంది. ఏంది ఒక వ్యక్తి ఏమో పోస్ట్ కూడా పెట్టిండు, గతంలో పిఏ ఇప్పుడు ఫ్రెండు, పురుషులందు పుణ్య పురుషులు వేరేయా, రీల్స్లో కనిపించే ప్రతిదీ నిజం కాదయ్యా, విశ్వదాభిరామ వినురవేమ, మా seethakka నీతులు ఇక్కడ, ఏ డ్రామాలు అక్కడ అని చెప్పేసి ఒక ఆయన పోస్ట్ పెట్టిండు. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈమె ఫ్రెండే కావచ్చు seethakkaకు, ఆయన పిఏ కావచ్చు, వాళ్ళు లంగనా ఇంకోట దొంగనా తెలియదు, ఈమెకు తెలియదు, ఈమెకు తెలవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అని అంటే ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు చేసే తప్పులు ఆ కుటుంబ సభ్యులకే సహజంగా తెలుగు. అటువంటిది seethakkaకు ఈమె తప్పు చేసిందా మంచి చేసిందా అన్న అంశం తెలవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అంటే ఈ 19,200 రూపాయలు తీసుకునేటప్పుడు ఆ వెంకటేష్కి ఇచ్చేటప్పుడు seethakkaకి ఏమైతే ఫోన్ చేసి చెప్పుండదు. ఆ ఇసుక రవాణా కేసులో దొరికినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ పిఏ ఈమె చెప్పైతే చేసి ఉండడు. సో ఇది నా అభిప్రాయం. ఒకవేళ చేసి ఉంటే కనుక seethakka ఇన్ఫ్లుయెన్స్ తోటి ఆ పిఎన్ బయటికి తీసుకొస్తుండే. ఇప్పుడు ఏసీబీ అధికారులకు వెంటనే ఫోన్ చేసి వద్దు, ఆమె మా ఆమె, మాకు సంబంధించిన ఆమె, మీరు ఆమె టచ్ చేయొద్దు అని చెప్పేసి seethakka వార్నింగ్ ఇస్తుండే. ఎందుకంటే seethakka కూడా ఆ ప్రాంతమే కాబట్టి ఆమె అంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుండే. అండ్ గతంలో కూడా ఈమె ప్రాతినిధ్యం వహిస్తున్న, seethakka ప్రాతినిధ్యం వహిస్తున్న ములుగులో ఈమె సబ్ రిజిస్ట్రార్గా 12 ఏళ్ళు సేవలు అందించింది. సో గిట్ల కలిసి భుజం మీద చేసి ఫోటోలు దిగేంత రాపో ఉన్నప్పుడు ఖచ్చితంగా సేవ్ చేసే ప్రయత్నం అయితే చేస్తుండే. ఈ వార్త ఇలా చదువుకోకపోతుంటే మనం ఇంటర్నల్గా వీళ్ళ దోస్తానం ఉండి seethakka ఈ వెనకాల ఉండి ఉండి చేపిస్తే కనుక ఈ వార్త మనం ఇవాళ చదువుకోపోతుంటే. సో seethakka ఈ విషయంలో ఇన్వాల్వ్ కాలేదు, సీతక్కకు అసలు సంబంధం లేదు అని చెప్పేసి అయితే మరి నేను భావిస్తూ ఉన్నా. దీంట్లో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అని అన్నది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. seethakka నిజంగానే ఈ taslima వెనుకున్నదా, seethakka నిజంగానే పియా వెనుక ఉన్నదా అన్నది వార్తా అంశాలు. ఆ అంశాల మీద మాట్లాడుకుంటే నేను లేదు అని అంటున్నా, మీరు ఉన్నది అని అంటే కామెంట్ చేయండి. ఉంటే మీరేమనుకుంటారు, మీ అభిప్రాయం ఏందన్నది చెప్పండి. ఎందుకు అని అంటే నేను మళ్ళా చెప్తున్నా రిపీట్గా, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే ఒక ఫ్రెండ్ తప్పు చేస్తే ఈ ఫ్రెండ్ ఆ తప్పులో ఇన్వాల్వ్ అయ్యిండు అన్నదైతే నిజంగా 100% బల్లా గుద్ది చెప్పలేనటువంటి అంశం. ఎందుకంటే వాడు చేసే తప్పిదాలకు ఫ్రెండ్షిప్ కారణం చేత ఈమె కూడా ఇన్వాల్వ్ అయ్యింది అని అనడం తప్పు అనేది నా ఉద్దేశం. ఒకవేళ అట్లా ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక మంత్రిగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర, డైరెక్ట్ ఫోన్ చేస్తే రేవంత్ రెడ్డి కూడా ఫోన్ లిఫ్ట్ చేసి గిది కథ ఆమెను ఐసీబోలు పట్టుకున్నారు, ఎమ్మటే అది అసలు బయటకు కూడా రావద్దు ఆ వార్త అని అంటే కేనాన్లలో జరిగేటటువంటి అంశం అది. సో మరి అది జరగలేదు అని అంటే మరి ఈమె ఆమెకన్నా ఫోన్ చేసి ఉండకపోయి ఉండాలి, ఒక ఇన్వాల్వ్ అయినా కూడా ఫోన్ చేసినా ఆమె రెస్పాండ్ అయి ఉండకపోవాలి. సో ఇవన్నీ వార్తా కథనాంశాలు. అసలు ఏం జరిగింది ఏంది అన్నది ఇవాళ కోర్టులో హాజరుపరుస్తారు. ఇంకా కూడా విచారణ జరుగుతా వాళ్ళ దగ్గర 1,70,000 కూడా ఉన్నాయట వెంకటేష్ అన్నట్టు ఆయన. ఈమె దగ్గర, ఈమె పేరు ఏం పేరు, taslima దగ్గర పనిచేసే ఆయన కాడ సబ్ రిజిస్టార్ కాడ కింద పనిచేసే ఆయన అవుట్సోర్సింగ్ ఉద్యోగట, ఆయన కాడ కూడా 1,70,000 దొరికినాయట. అవి ఆన్సర్లు వచ్చినాయి, ఎవరు ఇచ్చారు అన్నది కూడా తెలిసిన తర్వాత ఇక ఈమె చేసిన కథ తతంగం అంతా బయటపడుతుంది. మొత్తానికి తస్లీమకు సీతక్కకు సంబంధం ఉందా లేదా అన్న అంశాలు పక్కన పెడితే taslima అనేట ఆమె దొంగ అన్నదైతే రుజువైంది. ఎందుకు అంటే నిజంగా నేను ఆ వార్తలు చదివినట్టు ఆమె ఎంత షో చేస్తుంది అంటే మామూలు షో కాదు అది. ఆ షోను తట్టుకోలే ఒక ఎమ్మెల్యే చేయరు, ఒక ఎంపీ చేయరు, ఒక రాజకీయ నాయకుడు అసలు చేయలేని షో చేస్తుంది ఆమె. ఏం చేస్తుంది, చెద్దర్లు మంచుతుంది, ఫోటోలు దిగుతుంది, స్టేటస్లు పెడుతుంది, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుంది, ఆటోలు ఎక్కుతూ ఉంటుంది, నాట్లు వేస్తూ ఉంటుంది, పత్తి ఎరుతుంది పోయి, ఇవన్నీ షోలు చేసి చేసి ఆఖరికి ఈ షోలో బయటపడ్డది ఈమె.
ఈ మహాతల్లి. సో ఈమె పైన గతంలో కూడా ఆరోపణలు ఉన్నాయి. seethakka కలిసి కొన్ని చేస్తున్నది, కొంత గ్రాబింగ్ చేసింది ల్యాండ్ అని చెప్పేసి కూడా మరి ఈమె పైన ఆరోపణలు ఉండే, అవి కూడా అవాస్తవాలు అని చెప్పేసి కొట్టేసుకుంది seethakka. అప్పుడు ఆమెకు నాకు పెద్దగా సంబంధం లేదు అన్నట్టుగా seethakka కూడా గతంలో మాట్లాడినటువంటి అంశాలు. సో ఇటువంటి ఫోటోలు చూసినప్పుడే కొంచెం ఇబ్బందికరం అనిపిస్తూ ఉంటుంది. సో ఏం జరిగింది, ఏంది అసలు taslima అసలు కథ ఏందన్నది అయితే మొత్తానికి బయటపడ్డది. taslima మరి విధుల నుంచి తొలగిస్తారా, లేకపోతే సస్పెండ్ చేసి ఇంటికి పంపిస్తారా, లేకపోతే ఏం జరుగుతూ ఉన్నదని అన్నది చూడాలి. ఈ వార్త మనకి ఇవాళ ఈవినింగ్ వరకు పూర్తి స్థాయిలో దానిపైన తెలుస్తుంది.